సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం మేడిస్టార్ హాస్పిటల్స్ ఏమండి సరే ఎలా ఉంది తలకి గట్టి దెబ్బ తగిలి డాక్టర్లు ఎగ్జామ్ చేస్తున్నారు వాళ్ళ అమ్మా నాన్న యాక్సిడెంట్ జరిగిన స్పాట్ లోనే చదువు కానిపోయారా ఏమిటి ఆ దేవుడాడే నాటకం ఎవరికీ అర్థం కాదు మీ ఇంటికి పార్టీ కని బయలుదేరటం ఏమిటి దారిలో ఆ కారు లారీకి గుద్దుకోవటం ఏమిటి వాళ్ళిద్దరూ అక్కడికక్కడే సరిపోవటం ఏమిటి ఒకవేళ శ్రీధరికి జరగకపోవడం లేదైనా జరిగితే మొత్తం ఆస్తి అంతా అతని దాయాగులికే చెందుతుంది తప్ప శ్రీధర్ కుటుంబంలో ఏ ఒక్కరూ దిగలేదు బాబు డాక్టర్ శ్రీధర్కి ఎలా ఉంది తలకి చాలా బలమైన గాయాలు తగలేయండి వెంటనే ఆపరేషన్ చేస్తే తప్ప మేము ఇప్పుడేం చెప్పలేం ఆపరేషన్ చేయాలంటే డాక్టర్ దయాని గారు రావాలి కానీ ఆయన ఇప్పుడు ముఖ్యమైన మిత్రులు ప్రభాకర్ రావు గారు పార్టీకి వెళ్ళారు హలో సారీ టు డిస్టర్బ్ యూ అక్కడ డాక్టర్ దయానిధి గారు ఉన్నారే ఒకసారి టెలిఫోన్ దగ్గర బిల్లు ఆయన మా డాడీ గారితో మాట్లాడుతున్నారు నన్ను అర్థం చేసుకో ప్లీజ్ నా ఫ్రెండ్స్ చాలా సీరియస్ గా ఉంది డాక్టర్ దయానంది గారు వచ్చి ఆపరేషన్ చేస్తా బ్రతకడని ఇక డాక్టర్లు చెప్తున్నారు ప్లీజ్ వెంటనే అదే ఆయన మా డాడీ గారితో మాట్లాడుతున్నారు వేలు అది కదా పార్వతి నన్ను అర్థం చేసుకో ప్లీజ్ ఫ్రెండ్స్ దగ్గర చాలా సీరియస్ గా ఉంది డాక్టర్ దయానిధి గారు వచ్చి ఆపరేషన్ చేస్తా బ్రతకటని ఇక డాక్టర్లు చెప్తున్నారు ప్లీజ్ వెంటనే పంపించు మీరు పార్టీ నుంచి వెళ్ళి నన్ను అవమానించిన అవమానించారక మా ఇంటికి వచ్చిన టెస్టులు కూడా లాక్కెళ్ళి నన్ను ఇంకా ఇంట్రెస్ట్ చేయాలని చూస్తున్నారా ఐ కాంత్ తీసుకెళ్ళే పార్టీలు అభిమానాలు అవమానాలంటూ మాట్లాడడానికి సమయం కాదు డాక్టర్ దయానగర్ పంపిస్తా లేదా మీ ఫ్రెండ్స్ మీకు ఎంత ముఖ్యమో నా ఫ్రెండ్స్ నాకు అంతే ముఖ్యం ఫోన్ చేయకండి నేను అర్థం చేసుకున్నాను డాక్టర్ బాగా గారు నేనే స్వైం దగ్గర తీసుకొస్తాను is uh -huh. ఇక్కడికి ఎందుకు సమావేశపరచాలో తెలుసా మార్చ్ ఎండింగ్ కాబట్టి కంపెనీ లాభ నష్టాలు చూసుకోవడానికి నేను లాభ నష్టాలు చూడడానికి కాదు మంచి చెడులు మాట్లాడుకోవడానికి పిలిచాను నేను ఆశించిన మంచి జరగకపోగా మీ వల్ల చాలా చెడు జరుగుతుందని తెలిసి హెచ్చరించడానికి బై బై మిస్టర్ చలపతిరావు గారు మన ఈ కంపెనీ లేబుల్స్ తో మీ బ్రాంచ్ లో కల్తీ మందులు అమ్ముతున్నారని నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది అదే అలాంటిదే లేదు మేడం లేకపోతే పోలీసులు ఎందుకు మీ గడవలోని మందులన్నీ సీల్ చేసి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి పోలీసులు పెట్టారు మేడం పోలీసులు పొరపాతే ఆ కల్తీ మంగళెత్తి పది మంది పేషెంట్లు పొరపాటునే చనిపోయారంటారా ఇస్తే ఎక్స్ప్లనేషన్ ఏం మాట్లాడరే ప్రాణాలు కాపాడవలసిన మందులో కల్తీ చేయడం అనేది దేవుడి దృష్టిలో పాపం చట్టం చట్టం దృష్టిలో నేరం అండి పాపాలు నేరాలు చేసి సంపాదించాలనుకుంటే మనం మనం వ్యాపారస్తులు కావండి హంతకులు మేడం మీరు చేసిన ఈ దారుణం వల్ల మన కంపెనీ పరిగిపోయింది పది మంది ప్రాణాలు పోయింది ఈ కేసు ఏదో విధంగా మాఫ్ చేస్తాను మేడం నోర్మైంది మాఫ్ చేస్తారట మిమ్మల్ని తప్పకుండా చట్టం మీద నిలబడి శిక్ష వేయిస్తాను అందువల్ల నేను నా ఏమైనా పర్వాలేదు మిమ్మల్ని క్షమించి మీ పాప నేను పాలు పంచుకోలేను నేను అందుకుని కాదు మేడం షేటప్ ఒకడు ఒకడు ఇంకో మనిషిని కత్తి తీసి పొడిస్తే నీకు అంతకులవుతారా ప్రాణాలతో ఆడుకునే ప్రతి స్వార్థపుడు హంతకుడే చూడండి ఫ్రమ్ దిస్ మూమెంట్ యు ఆర్ డిస్మిస్ ఫ్రమ్ దిస్ కంపెనీ సార్ మేడం యు కెన్ గో గెట్ అవుట్ ఐ డోంట్ నీడ్ ఎనీ ఎక్స్‌ప్లనేషన్ మీరు ఆవేశపడకండి మేడం అసలే మీ ఆరోగ్యం బాగాలేదు అది కాదండి నా కంపెనీలో దారుణం జరుగుతుంటే నేను ఆవేశపడకుండా ఎలా ఉండగలను వస్తాను ఏంటండి మీ సంగతి ఎంఎస్ఐడి గారు ఏమిటన్నాను ఈ కంపెనీలో చాలా మందికి బోనస్ అవ్వలేదంట ఆ మూడు నెలలుగా వంద మంది వర్కర్స్ కి మీరు జీతం లేదట ఎందుకని ఏంటన్నారు బోనసులు కిందటి నెలలో ఇచ్చేసాం మేడం ఇస్తానని వారితో చెప్పారు ఇచ్చారు నాతో చెప్తున్నారు కానీ డబ్బంతా కాజేసి మీ ఇంట్లో పెట్టారు అదంతా అబద్ధం ఏమిటండి అబద్ధం ఆధారం లేకుండా నా మీద అబండాలు వేస్తే నేను సహించను చాచాలండి గంట క్రితం ఇన్కమ్ టాక్స్ వాళ్ళు మీ ఇంటి మీద రైడ్ చేసి ఐదు లక్షలు హార్డ్ క్యాష్ తీసుకున్నారంట ఎక్కడండి మీకు అంత డబ్బు మా ఇంటి మీద ఇన్కమ్ ట్యాక్స్ దాడి చేశారా చేయమని నేనే చెప్పానులేండి మీటింగ్ అని పిలిచినట్టే పిలిచి నన్ను ఇంత మోసం చేస్తారా మార్మై మోసం చేస్తే మేనా మీరా మిమ్మల్ని అందరూ నమ్ముకున్నందుకు మీరందరూ నన్ను మోసం చేశారు కల్తీ మంతులమ్మి మీరు పానాలు బలి తీసుకున్న వారు ఒకడు మోసగాడు మీకు సిగ్గలేదండి వర్కర్స్ కడుపులో కొట్టి మీ కడుపు నమ్ముకున్నారే మీరు చేసిందండి మోసం లంచాలు మరిగి అసమర్థులకు ఉద్యోగం ఇచ్చిన ఆదిగం ఆ కేశవరావు ఒక మోసగాడు మాన అర్పిస్తే తప్ప ఆడ ఉద్యోగస్తులకి ప్రమోషనన్న మీరు ఒక మోసగాడు ఇంతమంది మోసగాడనమాట మీరందరూ చేరి ఈ కంపెనీ జరుపుతున్నారు ఒక్క నిమిషం சந்த் இஸ் கண்டி மோர் அன்பிட் ஒர்க் யார் ஐசிட் இட் ఎక్కువగా ఉంది ప్రవేశం తెచ్చుకోవడం మీరైనా చెప్పలేకపోయారా చాలా సార్లు చెప్పాను తులసి కానీ వర్కర్స్లో ఏ మాత్రం నిజాయితీ లోపించినా ఎవరన్నా మిస్బిహేవ్ చేసినా ఆవిడ సహించలేరు ఆవిడ పెట్టారు ఇంకేం భయం లేదమ్మా అంత మాట వినమ్మా మీరు పది కాలాల పాటు చల్లగా ఉండాలి కాలేజీకి వెళ్ళి ఉంటాడు కానీ మీకు ఇలా అయిందని తెలిస్తే ఎక్కడన్నా సరే రెక్కలు కట్టుకుని మరీ వాళ్తాడు అలాగేనమ్మా నేను దగ్గర నుండి స్వయంగా తీసుకొస్తాను వెళ్ళండి నేను సరే చాలా ఈ ప్రపంచంలో నా అంత అదృష్టం అది నేను మాట మురళి మన ఇద్దరం చెబుతాంతో ఇలాగే ఉండిపోతే ఎంత బాగుంటుంది చాలా బాగుంటుంది ఆకాశం ఎంత బాగుంటుంది ఏంటి మురళి కారు ఉమ్మను సాక్షి ఏంటి హలో డాక్టర్ అనుకో లేట్ ఇలా వచ్చారు ఇక్కడ మీ కేసులు ఉన్నాయా ఇదిగో జోకు లేకు మీ అమ్మగారికి బీపీ ఎక్కువై మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చింది మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చింది నిన్ను చూస్తే కానీ మందులు కూడా వేసుకొని మందుకెత్తే వెతుక్కుంటూ అమ్మా సరే పదా కొన్ని ఒట్లో ఎలా ఉందమ్మా నేను ఆఫీస్కి వెళ్తే ఎన్నిసార్లు చెప్పానమ్మా వెళ్ళిన ప్రతి చిన్న విషయానికి ఆఫీస్ పెడితే మరీ మరీ చెప్పాను కదా మీకు బాధ్యత వస్తే నాకు బాధలే ఆరోగ్యం ఏ క్షణంలో ఎలా ఉంటుందో నాకే తెలియటం లేదు అలా అనుకోమ్మా మీ ఆరోగ్యానికి ఏం ప్రమాదం ఉంటుందమ్మా ఇప్పటికే భగవంతుడు రెండుసార్లు పిలిస్తే నేను రాని మొండికెత్తాను మూడోసారి పిలిపొచ్చే లోపల మీ పెళ్లి కాస్త జరిపేస్తే ఆ తర్వాత నేను ఏమో పర్వాలేదు ఇప్పుడు నా పెళ్లికి ఏం తొందర వచ్చిందమ్మా ముందు నీ ఆరోగ్యం కుదిరిపండి నా ఆరోగ్యం రోజు రోజుకి క్షీణించేదే కానీ బాబు కాదు నేను ఒకవేళ ఏమైనా అయిపోతే అమ్మా అంత మాట ఉరకమ్మా నా పరిస్థితి నా చేత అంత మాట అనిపిస్తుందిరా అమ్మా గీతనే నా క్లాస్ పెట్టి ఒక అమ్మాయి ఉంది అమ్మా అమ్మాయి నేను ప్రేమించుకున్నా పెళ్లి కూడా చేసుకోవాలని అమ్మా అమ్మ ఆరోగ్యం బాగుంటే నేనే వెళ్ళి చూసేదాన్ని పద్ధతి కాకపోయినా నువ్వు ఇక్కడ తీసుకురా అమ్మాయిని ఇప్పుడే వెళ్ళి తీసుకురా వెళ్ళ అలాగే మళ్ళీ మళ్ళీ వెయిట్ జస్ట్ మినిట్ జస్ట్ మినిట్ ఏంటి మీ అమ్మగారు మీ పెళ్లి విషయంలో పచ్చ జెండా ఊపేశారని సంబరపడిపోతున్నట్టున్నావు కానీ అమ్మాయి విషయంలో చిన్న అబ్జెక్షన్ ఉంది అబ్జెక్షన్ నీకా మా అమ్మకే మీ అమ్మగారికే ఈ అమ్మాయి మోడర్న్ డ్రెస్ అది వేసుకుంటుంది కదా ఐ మీన్ టైట్ ప్యాంట్స్ జీన్స్ ప్యాంట్ లేకుండా అడుక్కోడు తీసి బయట పెట్టదు లిప్స్టిక్ కూడా బాగా పట్టిస్తుంది కదా లిప్స్టిక్ లేకుండా పళ్ళే తోకోదు వెరీ గుడ్ నూటికి నూరు రూపాయలు ఈ అమ్మాయి మీ అమ్మగారికి నచ్చదు ఏం కుల్ ఎందుకని ఏమిటి మీ అమ్మగారు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి లాగా కళకళలాడుతూ మన సాంప్రదాయాన్ని గౌరవించే అమ్మాయి అంటే ఒప్పుకుంటారు కానీ ఇలా గీతలో పీతలంటే ఒప్పుకోరు శ్రీ మహాలక్ష్మి మన సాంప్రదాయం అంటే ఎలా సాధ్యం అంకుల్ ఇప్పుడు ఏం చేయాలి మరి ఈ గీతకే శ్రీ మహాలక్ష్మిలా గెటప్ వేసి సెటప్ చేసి తీసుకొచ్చేయి ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ సారీ ప్లీజ్ మిస్ గీత గదిలో ఉందండి గీత గీత ఉందండి పుట్టింటికా అంటే వాళ్ళ ఎందుకు గీత పురుడు రావడం అదేనండి వాళ్ళ రాణికి పురుటి నొప్పులు వస్తున్నాయని ఫోన్ వస్తే రాణి గీత ప్రేమగా పెంచే కుక్క పిల్లండి కుక్క పిల్లలకు పురుడు రావడం ఏంటి గీత కూర్చోవడం గీత దగ్గర నుండి పురుడి పోస్తే తప్ప ఆ కుక్క పిల్లకు ఆ చూడండి మా క్లాసు టైం అయింది మేము వెళ్ళేస్తాం దయచేసి ఏమనుకోకండి కూర్చోవాలా ఇప్పుడు మా అమ్మకి ఏ సమాధానం చెప్పాలి చెప్పాలి మీకే న్యాయంగా ఉందా ఉద్యోగం ఉందని పేపర్లో వేశారు పైగా ఇంటర్వ్యూ రామాలని కూడా రాశారు మా ఊర్ నుంచి ఊరు వచ్చాక ఆ ఉద్యోగం ఎవరో ఎమ్మెల్యే గారు బాగుమతిగా తమ్ముడు కూతురికి ఇచ్చానంటే ఇదే న్యాయం అండి ఇది న్యాయమేనా ఏం చేయమంటావు అమ్మా పై నుంచి అలా వచ్చాయి వచ్చి ఇచ్చాడమేనా నా క్వాలిఫికేషన్ చూసుకోవడం మీరు ఎందు రికమెండేషన్ ఉద్యోగం నిరాహార దీక్ష చేసినా కూడా ఉద్యోగం రాదంటారా రాదు మరి వేరే ఖాళీ అవుతుంటారా ఏం ఖాళీ కాదు మీ ఉద్యోగం ఖాళీ అవుతుంది ఎందుకు ఏం లేదు మీ సీట్ నేను ట్రై చేద్దామని మీ అమ్మగారు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి లాగా కళక ఆడుతూ మన సాంప్రదాయాన్ని గౌరవించే అమ్మాయి అంటే ఒప్పుకుంటారు కానీ ఇలా గీతలో పేపర్ అంటే ఒప్పుకోరు ప్లీజ్ మేడం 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 చూడండి ఎందుకు చూడాలి ఎందుకంటే మీతో నాకు చాలా ముఖ్యమైన పని ఉంది కాబట్టి నాకు మీతో పనేం లేదు నేను చూడండి మీరు మరీ ఎంత పొలవిరిచినట్టు మాట అక్కడ అవును మీరు అక్కడికి వచ్చిన విజయం కోసం కదండి మీరు ఎలాగో వచ్చారు కాబట్టి మీకు అభ్యంతరాగా నేను మాట చెప్తానండి ఉద్యోగం నేను ఇస్తాను ఏంటా ఉద్యోగం ఏం లేదండి వెరీ సింపుల్ మీరు కొంతకాలం పాటు నా ప్రియురాలుగా నటించాలి చూడండి ఒంటికి ఏమన్నా బాగుంది ఇదిగో నాకు మీ ఉద్యోగం ఆకర్లేదు ఏం ఆకర్లేదు మరి ఒకవేళ మేము వెళ్ళకపోతే మీరు ఏం చేయగలరు ఇదిగో ఆ కాన్స్టబుల్ పిలిపించి కాళ్ళు వెరకొట్టిస్తా కాళ్ళు వెరకొట్టిస్తే చేతులు ఉన్నాయి కానీ

ఎందుకట్ ప్రయాయిస్తున్నా కానిస్టేబుల్ గారు చేసుకున్న పాపానికి కట్టుకున్న నేరానికి ఎన్ని ప్లేట్లన్నీ ప్రయాయించాలి ఎన్ని కప్పులని కడగాలి మూడు మాసాల నుంచి ఈ భార్య కాపాడుకోకపోదు ఎంత గుండెలు బాధకుంటున్నాడు మీకేం తెలుస్తాయి నా గుండె తగ్గిపోతుంది ఏంటంటే ఇది అసలు మీకు ఎందుకు నేను చెప్తాను మీకు జరిగిపోయి ఆవిడ చెప్తున్నాను గుడి జరిగిపోతే అసలు అర్థం ఏంటి మీరు ఏం కంగారు పడకండి ఇదిగా ప్రతి కానిస్టేబుల్ కి పది కళ్ళు ఉంటే ఈ టీ ముహూర్తానికి వంద కళ్ళు ఉన్నాయి నాకు అంత అర్థమైపోయింది ఇది మీ కదా అవునండి మీ కదా నమస్కారం దుర్ముహూర్తం గారు నమస్కారం మా కుటుంబాన్ని కాపాడారా ఈ మేలు ఏమన్నా చేసుకోండి మొగుళ్ళు వదిలేసి పారిపోతున్న పెళ్ళాలను తీసుకొచ్చి మొగుళ్ళు గప్ప చెప్పటం పిల్లలను వదిలేసి తిరుగుతున్న మగుళ్ళని తీసుకొచ్చి పిల్లలు గప్ప చెప్పటం ఈ మధ్య కానీ ఇలాంటి కేసులో తరుగుతున్నాయి చూడండి ఈ మధ్య దేశంలో రేపు కేసులు ఎక్కువ అవటం వల్ల మీరు నన్ను అనుమానిస్తున్నారు అది నిజమే అనుకోండి కాకపోతే నిజానికి నేను అలాంటి మనిషిని కాదండి ముందు మర్యాదగానే ప్రవర్తించాలనుకున్నాను కాకపోతే మీరేదో గొడవ చేసేసరికి నేను కాస్త అడుగులో ప్రవర్తించాను ఐ వెరీ సారీ అసలు మ్యాటర్ ఏమిటంటారండి అనుకోకుండా ఈ మధ్య మా అమ్మగారు సడన్ గా హార్ట్ అటాక్ వచ్చింది ఆవిడ నేను ఒక్కడనే కొడుకుని మా పెళ్లి వెంటనే జరిపించాలని కుతూలు పడుతున్నారు మీతో కదనుకోండి గీతనే నా క్లాస్మేట్ నా ప్రియురాలు ఆవిడతో నా పెళ్లి జరిపించాలని కాకపోతే అనుకోకుండా మా అమ్మగారి హార్ట్ అటాక్ రావటం అదే సమయానికి గీత ఊళ్ళో లేకపోవడం జరిగింది ఎలాగైనా మీరు గీతలా నటించి మాకు ఈ గన్నం గట్టెక్కిచ్చారంటే నాకు ఇష్టం లేదా అని అంటే మీకు నటించిన ఇష్టం నేను నేనేం చేయకుండా చెప్పండి నేనేమన్నా నా ప్రియురాలుగా నటించగలనా ఎలాగైనా నీ గన్నం గట్టెక్కిచ్చారంటే మీకు ఎంత డబ్బు అని ఇస్తాం ఆ డబ్బు కోసం కదనుకోండి మా అమ్మగారి ప్రాణాలు కూడా మీరు కాపాడే వారు అవుతారు ప్లీజ్ ప్లీజ్ కరెక్ట్ సరే